ఎప్పటికీ స్వాగతం వైఎస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం మెనస్ ఒకటిలో డేరంగుల వారి వివాహ మహోత్సవంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించిన బత్యాల శనివారం నాడు రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం మెనస్ ఒకటిలో ఉన్న కళ్యాణ మండపం నందు జరిగిన రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం మెనస్ ఒకటి గ్రామ పంచాయతీ రామకృష్ణాపురం వాస్తవ్యులు ఎన్ఆర్ఐ డేరంగుల వెంకటసుబ్బయ్య కుమారుడు టీడీపీ నేత బూత్ కన్వీనర్ డేరంగుల శ్రీకాంత్ సోదరుని వివాహ మహోత్సవంలో పాల్గొని చంద్రశేఖర్ మమత అను నూతన వధువరులను సాలువాతో సత్కరించి ఆశీర్వదించిన మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీ బత్యాల చంగల్ రాయుడు ఈ వివాహ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బత్యాల పెళ్లివారు బాణసంచ పేలుస్తూ పూలు చల్లుతూ మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త అత్తిగారి కృష్ణ మరియు పలువురు కుటుమి పార్టీల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు